भारत माता की जय। वंदे मातरम, वंदे जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय जय మాతా। మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, అమిత్ షా నాయకత్వం, అమిత్ షా నాయకత్వం.
నిన్న డిచ్పల్లి మండల కాంగ్రెస్ నాయకులు, నిజామాబాద్ రూరల్ ఆశాజ్యోతి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడైన కులాచారి దినేష్ అన్న పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీ ఎమ్మెల్యే చేతగాని తానం వల్ల జక్రాన్పల్లికి శాంక్షన్ అయిన నవోదయ పాఠశాల బోధన్కి మార్చడం జరిగింది అని దినేష్ అన్న మాట్లాడితే దాన్ని టాపిక్ డైవర్ట్ చేస్తూ అభివృద్ధి చేసే ఆలోచన లేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అలాగే ఇటుక బట్టీల వద్దకు చర్చకు రండి, అభివృద్ధి విషయంపై మాట్లాడదామని సవాల్ విసిరితే, మీరే టైం చెప్పండి అని సవాల్ విసిరితే రోజంతా మేము అక్కడ వెయిట్ చేసినాం. అక్కడికి ఏ మండల కాంగ్రెస్ నాయకులు కానీ మీ ఎమ్మెల్యే కానీ అక్కడికి రాలేక నిన్న డిచ్పల్లి మండలకు సంబంధించిన నాయకులు మొన్న పోయి అమృతాపూర్ గంగాధర్ గారు, శేఖర్ గౌడు, బాడ్సి శేఖర్ గౌడు, ముప్కా గంగారెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిన్న వ్యక్తిగత విమర్శలు చేస్తూ పోలసాని శ్రీనివాస్ అయినా అధికారం శాశ్వతం అనుకొని కాంగ్రెస్ పార్టీయే మొత్తం అధికారంలో ఉంటా అనే ఫీలింగ్తోని అహంకారంతో అహంకారపూరితమైన మాటలు మాట్లాడుతుండు. వాపును చూసి బల్బ్ అనుకుంటున్నావు, నీ ఎమ్మెల్యే ఏం చేయలేడు, మీది ఉండేది ఇంకో 2-3 సంవత్సరాలు మాత్రమే. ఖబర్దార్ సీనన్న, ఎందుకంటే అందరం కలిసిమెలిసి తిరుగుతామని ఇప్పుడు స్వీట్గా హెచ్చరిస్తున్నాం. నువ్వేమంటావు? దినేష్ అన్న నాలుకే కోస్తావా? పిలిపిస్తాం, మా నాయకుని పిలిపిస్తాం. తన హైటు చూస్తే సరిపోవు, నువ్వు ఉన్నావు గింత, తన కొట్టే కొడితే ఏడో ఫుట్బాల్ ఎగిరినట్టు ఎగురుతావు, నువ్వు తన నాలుకే వస్తావా? అంతా మునగాడు అయినవా? అంతగానం బలుపు ఎందుకు? అంతగానం అహంకారం ఎందుకు? పని అయ్యి డిచ్పల్లి మండలంలో ఏ ఊళ్ళో ఏం పెట్టినావు? 15 నెలల్లో ఏ ఊళ్ళో నువ్వు ఒక్క రూపాయితో పని చేయించింది చూపెట్టు. ఎన్ఆర్జీఎస్ నిధులు తప్ప ఎమ్మెల్యే నిధుల నుండి ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. మీరు కాంగ్రెస్ మండల నాయకుడు 3 గ్రూపులుగా విడిపోయి ఒకళ్ళెంబై మొరం దందాల కమిషన్, ఒకడెంబై ఇటుక దందాల కమిషన్లు, ఒకడెంబై లిటిగేషన్ భూముల కమిషన్లు. మీకే సూతి లేదు. కంచె టోటల్ దగ్గర ఒక మీటింగ్ నడుస్తుంది, నిజామాబాద్లో ఒక మీటింగ్ నడుస్తుంది. తెలియా? ఎందుకు ఇప్పుకుంటారు? బట్టలు ఇప్పుకుంటారు, ఇప్పమంటారా? రోజు ఎంతమంది దగ్గర టిప్పర్ ఓనర్ల దగ్గర ఎన్ని పైసలు తీసుకుంటారో మేము చెప్తాం.
ఎందుకు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుర్రు? కంచేటి అంకుల్ గారు 60-70 ఏళ్ళు వస్తున్నాయి, అన్ని పార్టీలు మారిర్రు, మీరు మారని పార్టీ ఏది లేదు. పెద్ద పెద్ద మాట్లాడుతుండు. దినేష్ అన్న కన్నా ముందు మీరు రాజకీయాలు ఉన్నారు, అమృతాపూర్ గంగాధర్ మీరు ఇప్పటికీ డిచ్పల్లి మండలం దాటలేరు మీరు. ఇవాళ దినేష్ అన్న జిల్లా అధ్యక్షుడు అయితే ఓర్వకుండా మీరు మాట్లాడుతున్నారు. ఆయనకేమైనా నువ్వు తిండి పెట్టినావా చిన్నప్పటి నుండి? ఏమైనా తక్కెక్కవాడు ఇచ్చినావా? బల్బు అని అంటున్నావు. వయసు పెరుగుతుంది, వయసుకు తగ్గట్టు మాట మాట్లాడాలని హెచ్చరిస్తున్నాం. ఇంకొకటి మీకు సవాలు విసురుతున్నాం, ఇటుకే బట్టీల ఎమ్మెల్యే అని బరాబర్ అంటాం. ఎందుకంటే సవాలు విసురుతున్నాం, ఇటుక బట్టీల దగ్గర ముడుపులు తీసుకున్నది వాస్తవం. ఒకవేళ నిరూపిస్తే మీ ఎమ్మెల్యేతో రాజీనామా చేపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారంటే చెప్పండి, 100% నిరూపిస్తాం. ఇది మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బరాబర్ ఇటుక బట్టీల ఎమ్మెల్యే అంటాం మేము. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా స్టేటస్లో రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు అని ఎవరన్నారు, అందరం ఇటుక బట్టీల ఎమ్మెల్యే అంటాం. మీరు దానికి చర్చకు వస్తే చెప్పండి, ఏ బట్టి ఓనర్ దగ్గర డిచ్పల్లి మండలం ఎంత తీసుకున్నారు, దర్పల్లి దగ్గర ఎంత తీసుకున్నారు, నిజామాబాద్ మల్లారం ఏరియాలో ఎంత తీసుకున్నారు, మన మోపాల్ మండల్ ఇటుక బట్టలు ఎంత దగ్గర ఎంత తీసుకున్నారు, ఎవరెవరి దగ్గర తీసుకున్నారు, అన్ని వాయిస్ రికార్డులు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. రాజీనామా చేపించడానికి సిద్ధమైతే మీరు మాట్లాడండి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఏదో పబ్బం కట్టుకుంటాం ఎమ్మెల్యే దగ్గర మెప్పు పొందడానికి మాట్లాడితే ఎవరు ఊరుకునే లేదు, గాజులు వేసుకునే వాళ్ళు లేదు. టీఆర్ఎస్ నియంత పాలనే భయపడలేము ఇక్కడ ఉన్న వాళ్ళు. మీరెంత? ఇంకో 2 సంవత్సరాలు అయితే మీది అయిపోతుంది. ప్రజల్లో విశ్వాసం కోల్పోయారు. 119 మంది ఎమ్మెల్యేల్లో భూపతి రెడ్డి గారు ఫెయిల్ అయిందని మీ కాంగ్రెస్ నాయకులు అన్ని ఊర్లలో చెప్తుర్రు. భూపతి రెడ్డితో ఏం కాదన్నా మొత్తం పైసల మీద ఎగబడ్డాడు, పైసలు సంపాదిస్తుండు, ఆయన మరోసారి పోటీ చేయడని వాళ్ళు డైరెక్ట్ మీ కార్యకర్తలు అన్ని ఊర్లలో చెప్తుర్రు. మీరెందుకు జబ్బలు చేసుకుంటుర్రు? అమృతాపూర్ రొడ్డసాయిలు ఎంపీటీసీ మాట్లాడుతున్నాడు, దినేష్ అన్న పుణ్యంతోనే నువ్వు ఎంపీటీసీ అయినావు, అది మర్చిపోకు. అది మర్చిపోయి అప్పుడు దినేష్ అన్నతో బీజేపీలోకి వచ్చినావు, మళ్ళా టీఆర్ఎస్ వాళ్ళు ఎంపీపీ పదవి ఇస్తా అనగానే మళ్ళీ టీఆర్ఎస్లోకి పోయినావు. సరే ఒక పార్టీలు ఉంటారా కదా, మళ్ళా టీఆర్ఎస్ అధికారంగా పోగానే మళ్ళా నీ దందాల కోసం కాంగ్రెస్లోకి వచ్చినావు. ఇది రాజకీయమా? ఇదేనా నీ రాజకీయం? ఇంకా పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు. దినేష్ ఏం చేసిండు, అమృతాపూర్కి ఏం చేసిండు, మీరేమైనా చేసిర్రా? నీ అమృతాపూర్ గంగాధర్ నువ్వేమైనా చేసినావా? ఇటో లేరు. డిచ్పల్లి మండలంలో పొలాలు ఎండిపోతున్నాయి. ఒకసారి రర్రి కంచెట్ అంకుల్, పొలసాన్ సీన్ అంకుల్, ఒడ్డేసాయిల్ అంకుల్ రర్రి పొలాలు చూడండి, వాళ్ళకేమైనా నష్టపరిహారం ఇప్పియండి, దానికి యాక్సెప్ట్ చేస్తాం. ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మరోసారి మాత్రం మంచిగా ఉండదు అని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులకు.